హాయ్ విమజ, ఏంటి సంగతి?
హాయ్.
అయిపోయినాయా వంటలన్నీ?
అయిపోయినాయి, రండి చూద్దురు.
ఉమ్, నీ ఒడిబియ్యమేమో కానీ కంగారు కంగారుగా.
పకోడీ,
ఆ, ఏది క్యాబేజీయా?
క్యాబేజ్ పకోడీ
క్రంచీగా ఉంది అబ్బో.
టేస్ట్ చూడండి. నెక్స్ట్ ఇది ఒడిబియ్యం కదా, yellow colour colour rice.
ఉమ్, ఆ, Okay,
అలాగే నంచుకోవడానికి
సాంబార్లోకి
వడియాలు,
చ టేస్ట్ బాగుంది హిమజ నిజంగా. పులిహోర పులిహోర
పులిహోర. పులిహోర చూడండి ఎంత బాగుందో.
కలర్ఫుల్గా ఉంది.
నెక్స్ట్
గుత్ గుత్తి వంకాయ, వైట్ వంకాయ.
గుత్తి వంకాయ కర్రీ,
Okay okay okay.
white. Next sambar,
Sambar బో కలర్ఫుల్గా ఉన్నాయి హిమజ ఈ వంటలు.
నెక్స్ట్ chutney, next sweet laddu
దోసకాయ చట్నీయా? Home made laddu మీరు చేశారా?
మమ్మీ చేసింది.
వావ్,
నెక్స్ట్ కర్డ్, గడ్డ పెరుగు.
చాలా బాగుంది బాగుంది.
చూడండి, ఇవి ఈరోజు మన వంటలు.
ఇవి మొత్తం ఈరోజు వంటలా?
ఈరోజు వంటలు ఇవన్నీ మొత్తం.
మొత్తానికి కలర్ఫుల్గా ఉన్నాయి అబ్బా. ఎన్ని ఎన్ని ఎన్నింటి నుంచి తయారు చేసావు హిమజ? బాగా కష్టపడ్డావు ఈరోజు పాపము.
టెన్, మార్నింగ్ టెన్.
టెన్కి స్టార్ట్ చేసావా?
సో ఇది మన వీడియో ఈరోజు.
ఈరోజు ఫుడ్ వీడియో మాది మాది అంటున్నా, సారీ హిమజాది. ఓకే.